హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే నేను vankaya masala curry చేస్తున్నాను. ఈరోజు కొద్దిగా హడావిడిగా ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మామూలుగా టైం లేనప్పుడు మనము బయట ఆర్డర్ పెట్టుకోవడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇప్పుడు బయట అంతా కూడా కల్తీ కాబట్టి ఈజీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునేలాగా ఈ కర్రీ అనేది చాలా ఫాస్ట్గా చేసి చూపిస్తున్నాను. చూడండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే ముందుగా వంకాయల్ని సాల్ట్ వాటర్లో వేసుకొని ఉంచుకున్నాను. అది క్లీన్ చేసుకోవడానికి అలా సపరేట్ పెట్టేశాను. ఇప్పుడైతే మనము ఆనియన్, టమాటో కట్ చేసి ఉంచుకున్నాను. ఒక రెండు మీడియం సైజ్ టమాటో కట్ చేసుకున్నాను, ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను. స్టవ్ పైన కుక్కర్ పెట్టేశాను. ఇవన్నీ చేసుకోవడానికి ముందే మనం రైస్ అనేది రైస్ కుక్కర్లో పెట్టేసుకున్నామంటే ఈజీగా మన కర్రీ అయ్యేలోపు రైస్ అయిపోతుంది. కమ్మగా ఇంట్లోనే వండుకొని తినచ్చు. ఇప్పుడైతే కుక్కర్ కుక్కర్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసాను. రెండు నుంచి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత
ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి.
ఆనియన్ వేసుకొని వేయించుకోండి. ఆనియన్ వేసి వేగుతున్నప్పుడు ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి వేసే వేసాను. ఇప్పుడు ఇది బాగా వేగనివ్వాలి. పచ్చిమిర్చి ఆనియన్ బాగా వేగిన తర్వాత ఇక్కడ నేను రెండు టమాటా కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ వంకాయ చేస్తున్నాను. హాఫ్ కేజీ వంకాయ కర్రీకి ఒకటిన్నర స్పూను, అంటే నా దగ్గర ఉన్నది చిన్న స్పూను, చిన్న స్పూన్తో ఒకటిన్నర స్పూను సాల్ట్, రెండు స్పూన్ల కారం, వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ గరం మసాలా పౌడర్ ఇలా వేసుకొని ఇవన్నీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను నేను. ఇవన్నీ చేసుకున్న ఇలా వేసుకున్న తర్వాత ఇందులో వేసేసాను. వేసేసిన తర్వాత ఇది మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని, ఇక్కడ చెప్పాను కదండి హడావిడిగా చేస్తున్నాను అనేసి, ఈ హడావిడిగా చేయడంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఇది చిన్న టీ స్పూన్ అండి. One and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఇప్పుడు ఇది వేగేలోపు మనం వంకాయ అనేది కట్ చేసుకుందాం. ఇలాగా నీళ్ళలో వేసి ఉంచుకున్న వంకాయని క్లీన్ చేసేసుకొని నార్మల్ వాటర్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కట్ చేసి సాల్ట్ వేసుకున్న వాటర్లో ఈ వంకాయ ముక్కల్ని వేసుకొని ఉంచుకున్నాను. అవన్నీ కట్ చేసేలోపు ఈ మసాలా బాగా వేగిపోయి ఉంటుంది. చూడండి, చాలా వేగిపోయింది, బాగా వేగింది. ఇలా మసాలా మొత్తం వేగిన తర్వాత ఇందులో మనం వంకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇలా కట్ చేసి ఉంచుకున్న వంకాయలన్నీ ఇందులో వేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది వంట అనేది, త్వరగా చేసేసుకోవచ్చు. ఇలా వంకాయలు మొత్తం వేసుకొని ఇక్కడ కరివేపాకు కూడా వేసేస్తున్నాను. వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలాగా మసాలా మొత్తం ఈ వంకాయ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఫుల్గా ఉన్నట్లు ఉంటుంది కానీ కొద్దిగా మగ్గేసరికి చూడండి కొంచెం డౌన్ అయింది. ఇప్పుడు కర్రీ మొత్తం ప్రిపేర్ అయ్యేసరికి ఇంకాస్త డౌన్ అవుతుంది. ఇలాగ మొత్తం కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గిచ్చేయండి. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక థర్టీ సెకండ్స్ వేయించుకొని కలుపుకోండి. ఇలాగ బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కిందికి పైకి అంతా బాగా కలుపుకొని ఇందులో ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. మీకు గ్రేవీ ఎంత కావాలన్నది చూసి వేసుకోండి. నేనైతే ఇలా ముక్కలు కాస్త మునిగే వరకు వేసాను. ఇలాగ మునగని ముక్కల్ని కొంచెం ఇలా లోపలికి అనేస్తే సరిపోతుంది. ఇలాగ కొద్దిగా లోపలికి పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ రానివ్వండి. రెండు విజిల్స్ అయితే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు.
ఇది రెండు విజిల్స్ వచ్చేలోపు గ్రేవీ తిక్కుగా ఉండటానికి కొద్దిగా నువ్వులు తీసుకున్నాను. ఒక స్పూన్ నువ్వులు, ఒక రెండు స్పూన్ల కొబ్బరి పొడి వేసుకొని వేయించుకుంటున్నాను. మీ దగ్గర ఉన్నట్లయితే కొద్దిగా గసగసాలు కూడా వేసుకోండి. గసగసాలు అంటారు కదా, అది కూడా వేసుకొని వేయించుకోండి. కొద్దిగా వేయించుకున్న తర్వాత అది మిక్సీకి వేసి పెట్టుకోవాలి. ఈ విజిల్స్ వచ్చేసరికి మనము మిక్సీకి వేసి పెట్టుకోవచ్చు. ఇలాగా టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ తగ్గిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేయండి. మీకు మరీ హడావిడిగా ఉన్నట్లయితే ఫస్ట్ విజిల్ తీసి పక్కన ఉంచేయండి. స్టీమ్ మొత్తం పోయిన తర్వాత మాత్రమే మూత ఓపెన్ చేయండి. పక్కన వేయి వేయించి అది చల్లారబెట్టాను. ఇది విజిల్ వచ్చేలోపు ఇంకా నేను మిక్సీకి వేసేసుకొని ఈ స్టీమ్ తగ్గిపోయేలోపు మనం మిక్సీకి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చల్లారిపోయింది, మిక్సీకి వేసేద్దాం. ఇప్పుడు ఇది మిక్సీకి వేసేసి విజిల్ తీసేసాను. కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే వంకాయ చాలా బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ మిక్సీకి వేసుకున్న ఈ నువ్వులు కొబ్బరి పేస్ట్ అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అనేది ఇందులో వేసేసుకోవాలి. తిక్కుగా పేస్ట్ చేసి వేసామంటే అది ఎక్కువగా కర్రీ అనేది కలపడం అవుతుంది. అప్పుడు మొత్తం వంకాయ ముక్కలు మొత్తము చితికిపోతాయి. ఇలాగ కొంచెం లూజ్గా మిక్సీకి వేసుకున్నామంటే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా అంతా బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు కొంచెం సేపు ఇలా మూత పెట్టేసి ఉడికించండి. ఇంకా చాలు, స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇలాగా ఒక్కసారి అలా కింద నుండి స్పూన్ అంటే ఈ పైన ఉన్న గ్రేవీ మొత్తం కిందికి వెళ్ళిపోతుంది. ఈ మాత్రం ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు ఇంకా కాస్త గ్రేవీ కావాలంటే ముందే చూసి వాటర్ వేసుకోండి. ఇది సరిపోతుంది. చల్లారిన తర్వాత చాలా తిక్కుగా అవుతుంది.
స్టవ్ ఆఫ్ చేసిన కొంచెం సేపటికి కర్రీ ఇలా అవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
మీరు ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.